ఏపీలో కొలువుదీరిన కొత్త ప్రభుత్వం మూడో శ్వేత పత్రాన్ని విడుదల చేసింది ఇప్పటికే పోలవరం అమరావతిపై శ్వేత పత్రాలను విడుదల చేసిన ప్రభుత్వం ఇప్పుడు మూడో శ్వేత పత్రంగా ఇంధన శాఖపై విడుదల చేసింది ఇంధన శాఖపై వాస్తవ పరిస్థితులపై శ్వేత పత్రం విడుదల చేసిన సీఎం చంద్రబాబు చెదిరే బాగోవు తొంభై ఐదు రెండు వేల నాలుగు ఇప్పుడుండే పవర్ సెటర్ రిఫార్మ్స్ అన్నీ ఆ రోజు అమలు చేసిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ ఫస్ట్ ఎయిట్ ది కంట్రీ టు ఇంట్రడ్యూస్ పవర్ సెట్ర రిఫార్మ్స్ తొంభై ఎనిమిదిలో అమలు చేశాం అదే మరి ఇండిపెండెంట్ రెగ్యులేటరీ కమిషన్ అపాయింట్ చేశాం ఏపీఆర్సీ దేశంలోనే మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్ ఆ తర్వాత టెలికాంలో సివిల్ ఏవియేషన్లో ఇంకా చాలా డిపార్ట్మెంట్లు వచ్చాయి దేశంలోనే రిఫార్మ్లో మొట్టమొదటి రెగ్యులేటరీ కమిషన్ పవర్ సెక్టర్లో వచ్చింది అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో వచ్చింది ఈ రిఫార్మ్ ఫలితమే జనరేషన్ కంపెనీలు ట్రాన్స్మిషన్ కంపెనీని డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఒకప్పుడు ఐదు ఉండేటివి ఇప్పుడు మూడు ఉన్నాయి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఫైవ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ఉండేటివి హైదరాబాద్ వరంగల్ తెలంగాణకు వెళ్ళిన తర్వాత ఉత్తరాంధ్ర ఇక్కడ వచ్చే కొద్ది విజయవాడ ఇక్కడ వచ్చే తిరుపతి ఒకప్పుడు అనంతపురం ఏమిటంటే ఇన్ని మూడు ఉన్నాయి ఇప్పుడు మూడో రెండ మూడు ఉన్నాయి ఇప్పుడు ఇంకా నేను స్టడీ చేసుకుంటున్నాను మళ్ళీ సబ్జెక్ట్ రీకలెక్ట్ చేసుకోవడం ఇక్కడికి వచ్చేప్పుడు ఎనర్జీ డెఫిషియట్ రెడ్యూస్ టు వన్ పాయింట్ ఫైవ్ రెండు వేల మూడు నాలుగు వచ్చాం కంపేర్ టు సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అట్ నేషనల్ లెవెల్లో ఉండేది అంటే ఆల్మోస్ట్ ఆల్ పవర్ సర్ప్లస్కు రెండు వేల మూడు నాలుగు రీచ్ అయ్యాం అంత మునుపైతే హైదరాబాద్లో కమ్యూనిస్టులు ఇక్కడ ఉంటారు ఒకరిద్దరు మీడియా వాళ్ళు రాఘవరెడ్డి ఉండేవాళ్ళు ఏప్రిల్ వస్తే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నలభై నలభై ఐదు రోజులు నలభై ఐదు రోజులు ఆయన నల్గొండ నుంచి మొత్తం మనుషులు తీసుకొచ్చి ఏపీఎస్సీబీ ఖైరతాబాద్లో మెయిన్ రోడ్డు అక్కడ పెట్టేసేవారు అసెంబ్లీ మొత్తం స్టాల్వ్ అయిపోయేది ఆ రోజంతా చర్చ దాని మీదనే ఉండేటివి ఈ విధంగా సమ్మర్ వస్తే నేనైతే అసెంబ్లీ నుంచి ఒక వన్ స్టేజ్లో తొంభై ఐదులో నేరుగా హెలికాప్టర్ వేసుకుపోయి ఆ ల్యా ఎండిపోయిన పంటలు చూసి మళ్ళీ వచ్చి అసెంబ్లీకి సమాధానం చెప్పిన రోజులు ఉన్నాయి అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి అక్కడి నుంచి రెండు వేల మూడు నాలుగులో మనం ఇది చేసాం ఒక మాటలో చెప్పాలంటే నా పవర్ పోయింది కానీ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ వల్ల దేశం బాగుపడింది రెండు వేల నాలుగులో మేజర్గా అందరూ నన్ను వ్యతిరేకించి రోజు అప్రతిష్ట పాలు చేస్తే గవర్నమెంట్ పోగొట్టుకున్నాం కానీ ఒక తృప్తి నేను చేసిన పవర్ సెక్టర్ రిఫార్మ్స్ శాశ్వతం దేశం బాగుపడింది మన రాష్ట్రం కూడా బాగుపడే పరిస్థితికి వచ్చింది ట్రాన్స్మిషన్ లాసెస్ ఒకప్పుడు ముప్పై ఐదు పర్సెంట్ చూపించేవాళ్ళు అది కూడా ముప్పై ఎనిమిది పర్సెంట్ కూడా లేదు నేను వచ్చిన తర్వాత ఎనర్జీ ఆడిటింగ్ పెట్టాం రిఫార్మ్స్లో భాగంగా అవన్నీ స్ట్రీమ్ లైన్ చేశాం అది ట్వంటీ పర్సెంట్ ట్వంటీ త్రీ పర్సెంట్ రెండు వేల మూడు నాలుగు తీసుకొచ్చాం మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు ఏడు ఎనిమిది పర్సెంట్ తీసుకొచ్చాం నేను ఎప్పుడూ ప్రపంచమంతా చూసి రెండు మూడు పర్సెంట్ రావాలని చెప్పేవాడిని ఆ విధంగా మొత్తం ట్రాన్స్మిషన్ లాసెస్ కానీ డిస్ట్రిబ్యూషన్ లాసెస్ కానీ పెద్దగతిగా తగ్గించాం నెక్స్ట్